ఏందో ఏమో ఏ మాట కా మాట అయినా కానీ ఈ వైసీపీ లీడర్ ఉన్నాడు కదా ambatirambabu సారు, ఈయనకి ఏమవుతుందో ఏమో తెలియదు, ఇంకా అధికారంలో ఉన్నామని అనుకుంటాడో ఆ భ్రమల తెలియదు. కానీ police పెద్ద సార్లతోని కయ్యానికి కాలు దువ్వుతున్నాడు. ఏ నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టు చెప్పిన మాట వినకుండా మరల పడుతున్నాడట. దీని మీద పెద్ద సార్లు అయితే గట్టిగానే గరానికి వస్తున్నారు, police సార్లు యాక్షన్కు రెడీ అయ్యిండ్రు. మరి ambatirambabu సార్ చేసిన తప్పేందో కళ్ళకు కట్టినట్టు చూపెడుతున్నా చూడుండ్రి. ఇక కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి ఏడాది పురాగా జూన్ 4తోని కంప్లీట్ చేసుకున్నట్లల్లా వెన్నుపోటు దిన కార్యక్రమం అనేది ఒకటి వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్దలు ఆలోచన చేసి ర్యాలీలు తీయనీక రంగాన్ని అయితే రెడీ చేసుకున్నారు. ఇక ఈ ముచ్చట్లల్లా అంబటి రాంబాబు పోలీసుల మీద దూకుడుగా వ్యవహారణ చేసిండు, వాళ్ళతోని వాదనకు దిగిండు, నీ అంతు చూస్తాను అనుకుంటా అనరాని మాటలతోని నరం లేని నాలుకకు పని చెప్పే పని ముందరేసుకున్నాడు. ఇక ఈ ముచ్చట్లలోనే police అధికారుల ఫిర్యాదుతోని ఈ కేసు అంబటి రాంబాబు మీద నమోదైందయ్యా. అయితే ఇక గుంటూరు వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి అంబటి రాంబాబు సారు ఆయన ఇంటి దగ్గర నుంచి వాళ్ళ అనుసరులతోని కలిసి బండ్ల మీద ఒక పెద్ద ర్యాలీనే తీసుకుంటా కలెక్టర్ ఆఫీస్కు పయనం అయ్యిండు. కాకపోతే police పెద్ద సార్లు మధ్యలో అడ్డం పడ్డారు. అయితే కందుల రోడ్డు జంక్షన్లో వివేకానంద విగ్రహం దగ్గర నుంచి మళ్ళా బైక్ ర్యాలీగా కంకరగుంట ఓవర్ బ్రిడ్జి దగ్గర దాకా చేరుకున్నాడు. అక్కడ కూడా పోలీసులు అడ్డుపడ్డారు. దీంతోనే అంబటి రాంబాబుకు 60 మంటలైంది. పోలీసుల తీరు మీద మస్తు గరం అవ్వకుండా ఫైర్ మీద ఫైర్ అయ్యిండు. ఇక అక్కడనే ఉన్న సిఐ వెంకటేశ్వర్ల సార్తోని వాగ్వాదానికి గట్టిగానే దిగిండు. పోలీసులను నెట్టే ప్రయత్నం కూడా చేసిండు ఈ అంబటి రాంబాబు. ర్యాలీకి అనుమతి లేదని ఓవర్ బ్రిడ్జి మీదకి గింతమంది ఒకటే పారి పోవద్దు అని చెప్పి సిఐ సార్ చెప్పిండు కరాఖండ్గా. దీంతో రెచ్చిపోయినటువంటి అంబటి రాంబాబు సారు ఎట్లా పోనీయరో చూస్తాను అనుకుంటా గట్టిగానే గరానికి వచ్చి ఇక అంబటి రాంబాబు సార్ ప్రవర్తనను సీరియస్గా తీసుకున్నటువంటి police పెద్ద సార్లు కేసు నమోదు చేసి ఏ టైంలోనైనా అరెస్టు చేసే ఆలోచనలో కూడా ఉన్నారనే టాకు ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది, అంబట్లల్లా బుగులు పుట్టిస్తున్నదయ్యా.